మన్య ప్రాంతాల్లో పరిచర్య చేస్తున్నటువంటి సహోదరుడు పాస్టర్ శామ్యూల్. వందనాలు.
వందనాలు సార్, వందనాలు.
Praise the Lord. Handsome. Kakarapadu నుంచి ఇలాగా రాజమహేంద్రవరానికి కేవలము 110 కిలోమీటర్లు మాత్రమే చూపిస్తుంది. నిజంగా బాగుంది. అంటే ఏ విధంగా మనం వెళ్ళాలి అంటే, ఇలా మనం ఎలాగ వెళ్ళాలి అంటే కాకరపాడు నుంచి రాజవొమ్మంగి, అక్కడి నుంచి జడ్డంగి, చెరుకుపాలెం అని వస్తుంది. అలాగే పాపంపేట, అలాగే అడ్డతీగల నుంచి ఏటమామిడి, ఏటమామిడి నుంచి అలాగే లెఫ్ట్ తీసుకుంటే అది జడేరు సెంటర్ వస్తుంది. జడేరు సెంటర్ నుంచి ఇంకా డైరెక్ట్ గోకవరం, గోకవరం నుంచి అలాగే స్ట్రైట్కి వెళ్ళిపోతే మళ్ళీ రంపచోడవరం వస్తుంది. మనం ఇలాగే వెళ్ళిపోతే మళ్ళీ మనం రాజమహేంద్రవరానికి వెళ్ళిపోతాం. ఇలాగ బాగానే ఉంది, చక్కగా రూట్ బాగానే ఉంది. కానీ ఏలేశ్వరం మాత్రం దయచేసి వెళ్ళకూడదు ఎవరు కూడా. ఏలేశ్వరం మీదుగా డైరెక్ట్గా వెళ్తే మళ్ళీ మనము ఎక్కడది ఎర్రవరం తేల్తాం నేషనల్ హైవేకి. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఏలేశ్వరం రోడ్లోకి వెళ్ళకండి, ఎందుకంటే బండి హోనం అయిపోతుంది, మనిషి నడుములు ఇరిగిపోతాయి అన్నమాట. అంత భయంకరంగా అవి కనబడుతూ ఉంటాయి. So come on, <laughs> I'm so happy, thank you.
సో మధ్యలో కొద్దిగా అటవీ ప్రాంతం తగులుతుంది, కొద్దిగా దూరం ఇలాగ అటవీ ప్రాంతంలో పడి వెళ్తే చక్కగా మనం రాజవొమ్మంగి తర్వాత కట్ చేస్తే ఇంకా అలాగా స్ట్రైట్ అవే అడ్డతీగలో వెళ్ళిపోవచ్చు. కొద్దిగా దూరము కొద్దిగా ఇలాగా హాఫ్ రోడ్లా ఉంటుంది, పర్వాలేదు, can manage. లేదు చుట్టూరు తిరిగి వెళ్ళాలనుకుంటే చాలా చాలా దూరం అవుతుంది కదా, కనుక పర్వాలేదు, కొద్దిగా మేనేజ్ చేసుకుంటే మనము చక్కగా వెళ్ళిపోవచ్చు. వర్షం ఎనీ టైం వర్షం పడవచ్చు, పడడానికి అవకాశం ఉంటుంది. సో రెయిన్ కోట్ ఖచ్చితంగా క్యారీ చేసుకొని ఇలా వెళ్ళిపోవచ్చు మంచిగా. చూడండి ఎంత బాగుందో. మంచి మంచి ట్యూన్స్ లేక మంచి మంచి లిరిక్స్ ఇవన్నీ నాకు మోస్ట్లీ ఈ ప్రయాణాల్లో జర్నీలు చేస్తున్నప్పుడే రాసుకుంటూ ఉంటాను, అలా ట్యూన్ చేసుకుంటూ ఉంటాను దేవుడు ఇస్తున్నటువంటి ఆ చక్కటి ఆలోచనలతో ఆ విధంగా వెళ్తూ ఉంటుంది. అది అన్నమాట. Yeah, thank you Jesus. Okay, చూసారా, చూడండి కొద్దిగా పాటి దూరము మనకి అంటే హైవేలు వేస్తున్నారు కనుక మధ్య మధ్యలో చిన్న చిన్నగా తగులుతాయి, ఏం పర్వాలేదు. చూసండి ఒక్కసారిగా అదిగో హైవే కనెక్ట్ అయిపోయాం. చూసారా ఎంత బాగుందో మరలా హైవే. <laughs> అరణ్యాల నడుము నుంచి హైవేలు వెళ్తున్నాయి చక్కగా, ఏమండి బాగుంటుంది. ఓకే, యా, ఇదిగోనండి అరణ్యాలు తవ్వి అరణ్యాల నడుము నుంచి హైవేలు వేస్తున్నారండి శుభ్రంగా. ఏదో అరణ్యంలో త్రోవలు కలుగు చేస్తున్నట్టు చూసారా, పెద్ద పెద్ద బండలన్నీ తొలగించి మొత్తం ఫోర్ రోడ్ హైవేలా చేస్తూ ఉన్నారు. అటుపక్క పెద్ద పెద్ద ప్రొక్లైనర్స్ ఉంటూ ఉన్నాయి. చాలా బాగుంది, చాలా బాగుంది. చక్కగా ఇలాగ రాజమహేంద్రకి వెళ్ళిపోవచ్చు, ఇలా కాకినాడకి వెళ్ళిపోవచ్చు, సామర్లకోటకి వెళ్ళిపోవచ్చు. అంటే ఇలాగ ఈ జోన్లో ఉన్న వారందరూ కూడా ఈ లైన్లో వెళ్ళిపోవచ్చు. చాలా బాగుంది. అక్కడక్కడ ఇలా చిన్న చిన్న ఒక ఫ్యూ మీటర్స్, ఒక ఫ్యూ వన్ కిలోమీటర్ లాగా లూప్ లైన్స్ ఉంటుంది, అంతే. చాలా బాగుంది, చాలా బాగుంది ఈ యొక్క ఈ యొక్క అరణ్య ప్రాంతాల్లో లేదనుకుంటే ఈ యొక్క కొండల నడుమ ఈ హైవే రాజమహేంద్రవరానికి చాలా అందంగా ఉంది చూడడానికి. అంటే నేషనల్ హైవేలో నుంచి కూడా కాకుండా ఇలాగ కూడా మనము ప్రయాణం చేయటానికి చాలా చక్కగా వేశారు. అక్కడక్కడ చిన్న చిన్న మరమ్మతు పనులు జరుగుతున్నాయి, చాలా అందంగా ఉంది. గట్టిగా కొడితే ఒక 1.5 అవర్లో నేను రాజమండ్రి వెళ్ళిపోతాను, అంత బాగుంది హైవే. కానీ ప్రశాంతంగా వెళ్తున్నాను. అలాగా మనసులో కూడా కొన్ని వేదన, ఈ మధ్యకాలంలో జరిగిన సంఘటనలు బట్టి అలా ప్రభుని స్తుతించుకుంటూ అలా వెళ్తూ ఉంటూ ఉన్నాను. బాగుందండి. చూసారు ఎలా వెళ్ళిపోతున్నాయో కార్లు, అరణ్యాల్లో త్రోవలు అన్నట్టుగా ఉంది. చాలా బాగుంది. చూసారండి ఎంత అందంగా ఉందో చూసారండి. చూడండి, అంటే మీరు తరచుగా తిరగలేరు కదండి, అందుకని I'm here to show you everything, to enjoy. <laughs> When you are coming to watch my videos, it will give something like a kind of enjoy, a kind of <laughs> cheerfulness. Okay, I'm here to show you all that what I'm doing in the ministry, wherever I'm going. It's really kind of a happiness, you know, when we look at the closely the scenario. Praise the Lord. <laughs> I'm really happiest person in the presence of the Lord, really. నాకు దేవుడు ఇచ్చినటువంటి అదొక వరం అండి. It's his grace, abundant grace and sufficient grace. Yeah, <laughs> you can see the mountains and everything. చూడండి అర్రా, చూడండి ఎంత అందంగా ఉన్నదో చూసారా, ఎంత చక్కగా. అమ్మో బాబాయ్ చూసారా ఎలా వెళ్ళిపోతున్నాయో పెద్ద పెద్ద కార్లు. చాలా బాగుంది, చాలా బాగుంది హైవే. హైవే చాలా బాగుందండి ఇది. అబ్బాయి చాలా ఎంత అందంగా ఉన్నదంటే మనం హైవేలో పడి వెళ్ళకుండా ఇలా వెళ్ళడానికి ఎంత అందంగా ఉన్నదో. <laughs> చాలా బాగుంది. Thank you. <laughs> చూసారండి, అందరూ మన సహోదరులండి. మనము ప్రేమతో ఆ విధంగా వెళ్ళిపోతూ ఉండటమే. ఎంత బాగుందో చూసారండి. ప్రయాణాలు చేయండి. జీవితం అంటేనే ప్రయాణం, ప్రయాణం అంటేనే జీవితం. అది ఎప్పుడు స్తంభించిపోకూడదు. Thank you Jesus, హల్లెలూయా. ఇదిగోనండి, ఇలాగ వచ్చాక ఈ ఊరి పేరు పాపంపేట. <laughs> విచిత్రంగా ఉంది కదండి. ఈ ఊరి పేరు పాపంపేట. ఈ పాపంపేటకు ఒకసారి రావాలండి, ఖచ్చితంగా వస్తాను. ఈ ఊరి పేరు పాపంపేట. ఇక్కడ రావాల్సిందే, వస్తా. ఈ పాపంపేట నుంచి లెఫ్ట్ తీసుకుంటేనండి అలా ఏలేశ్వరం వెళ్తాం. అటుపక్క ఎటువంటి పరిస్థితులు వెళ్ళకుండా సుమా, రోడ్లు అస్సలు బాగోలేవు. ఆ రోడ్డు నుంచి తిన్నంగా వెళ్తే మనకి ఎర్రవరం వస్తుందండి. అంటే నేషనల్ హైవేకి కనెక్ట్ అవుతాం, కానీ బండి హోనం అయిపోతుంది, నడుము ఇరిగిపోతుంది, అంత భయంకరంగా ఉంటాయి రోడ్లు. ఎందుకో మరి అవి బాగుపడటం లేదు. రైట్ సైడ్ తీసుకుంటే అడ్డతీగలా వస్తుంది. అడ్డతీగల. ఇంకా అడ్డతీగల నుంచి మనం అలా చక్కగా అలాగే వెళ్ళిపోతూ ఉంటే గోకవరం వచ్చేస్తుందండి. గోకవరం నుంచి మళ్ళీ మనం అలాగా రంపచోడవరంకి వెళ్ళిపోవచ్చు. లెఫ్ట్ తీసుకుంటే గోకవరము, సారీ గోకవరం నుంచి లెఫ్ట్ తీసుకుంటే రాజమండ్రికి వెళ్ళిపోతాం, రాజమహేంద్రవరం. చూసారండి ఎంత బాగుందో చూసారండి. ఇలా ప్లాన్ చేయండి, షార్ట్ కట్ చాలా బాగుంది. చాలా బాగుందండి. యా, అడ్డతీగల నుంచి ఎడం ప్రక్కకి తీసుకోవాలండి. అలా మనం స్ట్రైట్గా వెళ్ళిపోకూడదు. అడ్డతీగల సెంటర్ నుంచి ఎడం ప్రక్కకి తీసుకుంటే ఏటమామిడి వస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ నాకు వచ్చేది ఏటమామిడి. ఇక ఏటమామిడి నుంచి జడేరు సెంటర్ వస్తుంది అనమాట. జడేరు సెంటర్, జడేరు సెంటర్ తర్వాత ఇంకా గోకవరం మనం కనెక్ట్ అయిపోతాం. నెక్స్ట్ రాజమండ్రి. అంటే ఒక్క చోట మనం అడ్డతీగల నుంచి తెలియని వారు ఒక మాట అడిగితే బాగుంటుంది. ఒకవేళ రాత్రి అయినా ఏదో ఒక టైంలో కొద్దిగా అడిగి తెలుసుకోవటం మంచిది. ఏమండి, చాలా బాగుందండి. మధ్యలో చిన్న చిన్న అటవీ ప్రాంతం వస్తుంది, కొద్దిగా ఇలాగా సింగిల్ రోడ్డు ఉంటుంది, మళ్ళీ కట్ చేస్తే మళ్ళీ హైవే. చాలా బాగుందండి. అవును, యా, చూసారండి హైవే ఎలా చేస్తున్నారో అసలు. రోడ్లన్నీ అడవుల్లో నుంచి చేస్తూ ఉన్నారు. గతంలో నేను ఒకసారి వచ్చినప్పుడు ఇంతవరకు స్ట్రైట్ అవే వచ్చానండి. అడ్డతీగల వెళ్ళకుండా మళ్ళీ రాజమండ్రి వెళ్ళటానికి, అంటే రాజమండ్రి ఇన్ the sense నేను కొయ్యూరు వెళ్ళటానికి ఆ కనబడుతున్నటువంటి అడవుల్లో నుంచే ఒక చిన్ని కాలిబాట ఉంటుందండి. చిన్ని కాలిబాట. ఆ కాలిబాట పట్టుకొని మనం అలాగే వెళ్ళిపోతేనండి అది ఎక్కడికి వెళ్తుంది అంటే అదేమంటారు అది <clears throat> direct Koyyuru వెళ్ళిపోతుంది అండి అది. అది కొయ్యూరు వరకు వెళ్ళిపోతుంది ఆ రోడ్డు అన్నమాట. రేవల్లికి వెళ్తుంది. రేవల్లి నుంచి మళ్ళీ కొయ్యూరుకి వెళ్ళొచ్చు. కొయ్యూరు నుంచి మళ్ళీ అలాగే మనం కట్ చేస్తే కేడిపేటకి వెళ్ళిపోవచ్చు. అలాగే మళ్ళీ నర్సీపట్నం. అంటే ఇవన్నీ కూడా ఇంటర్నల్ అడవుల్లో నుంచి వస్తున్నటువంటి మార్గాలు, చిన్న చిన్న దారులు కూడా ఉంటాయి, ఎలాగైనా వెళ్ళొచ్చు. నేను ఎక్కడ ఏ మూలనున్నా ఏ మూల నుంచి ఏ మూలకన్నా వెళ్ళిపోతాను. దేవుడు మనకి వచ్చాడు. ఏ దిక్కు చక్కగా జరుగుతుందో ఆ విధంగా చాలా బాగుందండి. అక్కడక్కడ తెలియకపోతే ఒక మాట అడగడం మంచిది, కానీ చాలా బాగుందండి. మంచిగా నేషనల్ హైవేలో నుంచి అటుపక్క ఉంటే అటుపక్క నుంచి వెళ్ళవచ్చు, లేక ఇటువంటి లూప్ లైన్స్లో ఎవరైనా ఉంటే మాత్రం if anyone lives at loop lines, okay, so they can move like this way. మధ్యలో చూసారండి వాళ్ళు ఆ వాగులు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఎర్ర నీరండి. ఆ ఫ్లో ఉండేటప్పుడు చూడాలా ఎంత అందంగా ఉంటుందంటే, లాస్ట్ టైం వచ్చినప్పుడు మీరు చూసారు కదా, ఎంత బాగుంటుందో. ఓ వెళ్తా ఉంటుంది అడవుల్లో నుంచి వచ్చేటటువంటి నీరు ఒక ప్రవాహంలా పోతా ఉంటుంది. మరలా గోకవరం వెళ్ళాక మళ్ళీ నేను కనెక్ట్ అవుతాను. వర్షం పడేటట్లుగా కూడా ఉంది. No problem, full rain coat ఉంది మనకి. బాగుంది, నో ప్రాబ్లం. యా, చూడండి చూడండి, చూస్తూ ఉంటే మ్యాప్ తెలుస్తూ ఉంటుంది అన్నమాట. ఎప్పుడైనా ఎవరైనా వెళ్ళేటటువంటి పరిస్థితి వచ్చినప్పుడు ఒకసారి ప్లేస్ టు ప్లేస్ చూసుకుంటే ఈజీగా వెళ్ళిపోవచ్చు. డే అయినా నైట్ అయినా సరే. నైట్ కూడా వెళ్ళొచ్చు, నో ప్రాబ్లం. కాకపోతే ఈ మధ్యకాలంలో వన్యప్రాణులు ఈవెన్ ఆ సిటీ సెంటర్స్లో కూడా వచ్చేస్తూ ఉంటూ ఉన్నాయి. మరి ఇవి మారుమూల ప్రాంతాలు కనుక ఖచ్చితంగా అప్పుడప్పుడు అలా రోడ్ క్రాస్ చేయొచ్చు. అవి కూడా సరదాగా చూడాలని <laughs> బయటకు వస్తే. కానీ దేవుడు ఎన్నోసార్లు నన్ను తప్పించేశారు, ఎన్నోసార్లు, అది నేను చెప్పగలుగుతాను. యా, కొయ్యూరులో తమ్ముడు వినయ్ <laughs> ఆటోస్ పెద్ద బాటిల్ వాటర్ బాటిల్ రప్పించి, పెరుగు ప్యాకెట్ రప్పించి, శుభ్రంగా కలిపి మజ్జిగ కలిపి పెట్టారండి. దేవుని బిడ్డలు ఎంత ప్రేమ అండి నిజంగా. వినయ్ని, వినయ్ తల్లి గారిని దేవుడు నిండారులుగా దీవించి ఆశీర్వదించును గాక. ఈ చిన్న కొద్దిగా ఒక చిన్న గుబురుగా ఉంది, తాగుతూ ఉంటే ఎంత చల్లగా ఉన్నదో. Thank you Vinay. <laughs> అలాగ వస్తూ ఉంటేనండి గంగవరం వస్తుందండి. గంగవరం లెఫ్ట్కి ఒక రోడ్డు, రైట్కి ఒక రోడ్డు ఉంటుందండి. సెంటర్లో కరెక్ట్గా పోలీస్ స్టేషన్ ఉంటుంది, గంగవరం పోలీస్ స్టేషన్ అని ఉంటుంది. రైట్కి వెళ్ళకూడదండి, లెఫ్ట్ తీసుకోవాలా మనము గోకవరం వెళ్ళటానికి, అలాగే రాజమహేంద్రవరం వెళ్ళటానికి గంగవరం నుంచి లెఫ్ట్ సైడ్ తీసుకోవాలా, రైట్ సైడ్ వెళ్ళకండి. మధ్యలో పోలీస్ స్టేషన్ ఉంటుంది, అదొకటి. ఏమండి, చాలా బాగుందండి. మధ్య మధ్యలో వాగులు, వంకలు, కాలువలు, ఎర్ర నీరు ప్రవహిస్తూ ఉండడం, ఏమండి, అటు ఇటు దట్టమైనటువంటి కొండలు, అరణ్యాలు. అఫ్కోర్స్ రాత్రులు అయితే it's little difficult to riding because lights were not there. So day journey is very beautiful, more than nights. Yeah, night journey is very, I think it's really difficult because lights are not there. So you can take drive at day times. Okay, it will be very pleasant. Okay, yeah. <laughs> రాత్రులు ప్రయాణం మాత్రం వద్దు అండి, నేను సజెస్ట్ చేయటం లేదు. రాత్రులు ప్రయాణము వద్దు అంటే ఇలాగ గోకవరం మీదుగా గంగవరము, అడ్డతీగల, జడ్డంగి, అలాగే రాజవొమ్మంగి ఈ ప్లేస్లో రాత్రులు వద్దు. పగలు మాత్రమే చేయండి, చాలా బాగుంది. నేను అంటే ఇంచుమించుగా అడ్డతీగల వరకు చాలాసార్లు నేను డ్రైవ్ చేశాను. ఈరోజు వేరే ఒక రూట్లో నుంచి రావటం జరిగింది, చాలా బాగుంది. పగలైతే మాత్రము ఈ రూట్ని మీరు చూస్ చేసుకోవచ్చు. రాత్రులు మాత్రం నేషనల్ హైవే మీదుగా వెళ్ళడం మంచిది. అంటే రిస్క్ ఎందుకు, అనవసరం కదా, అందుకని. ఓకేనండి, బాగుంది. చూడండి, ఇలాగా మళ్ళీ మనం వెళ్తున్నామా, చిన్న చిన్నగా అక్కడక్కడ ఇలాగా గ్రామాల్లోంచి ఇలా వెళ్తూ ఉంటాం. ఇది బాగుంది, చాలా బాగుంది. ఇలాగే ఉంటుంది. లైట్స్ అవి లేవు అంటే డబుల్ రోడ్డే, సింగిల్ రోడ్ అయితే కాదు. కానీ రాత్రులు ఎందుకు ప్రయాణము, ఒకవేళ బండి పంచర్ అయినా ఏమన్నా అయినా రిస్క్ ఉంటుంది అన్నమాట. అఫ్కోర్స్ మరి నేనైతే ఎన్నో రాత్రుల్లో ప్రయాణాలు చేశాను. మరి ఇన్ని లక్షల కిలోమీటర్ల ప్రయాణంలో ఎప్పుడు కూడా నా బండి ఆన్ డ్యూటీ అంటే ఆన్ మిషన్ మినిస్ట్రీలో ఎప్పుడూ నా బండి ఎప్పుడూ నాకు ప్రాబ్లం అవ్వలేదు. అది just by his grace only. Yeah, by his sufficient grace I don't have any face in any difficult situations in all of my journeys. Yeah. See how beautiful is this? Look at it's really beautiful. చూసారా, ఎన్నో పాటలు నేను ఇలాగ ప్రయాణాల్లోనే అలా ట్యూన్ చేసుకోవటం, లిరిక్స్ రాయటం, ఒక పల్లవి ఒక చరణం మైండ్లో రాసేసుకోవటమే, తర్వాత ఇంటికి వెళ్ళి పెన్ను పట్టుకుంటే అయిపోతుంది అన్నమాట. ఇంచుమించుగా ఆ విధంగానే నేను రాయటం జరిగింది. అవునండి. గోకవరం వచ్చాక మరలా వస్తాను. మధ్యలో కాస్త అలసట అయ్యింది. చక్కగా చింత చెట్టు కింద బండి ఆపాను. కొయ్యూరులో పొంగడాలు అక్కడ రాజుగారు ఉన్నారు, చౌదరి గారు ఉన్నారు, చాలా బాగా చేస్తారండి. నేను వెళ్ళినప్పుడల్లా ఎంతో ప్రేమిస్తుంది అమ్మ. పొంగడాలు కట్టారు, పొంగడం తింటున్నాను, చాలా బాగుంది. అయితేనండి ఈ పల్సర్ మీద జర్నీ, లాంగ్ డ్రైవ్స్ పల్సర్ నాకు సెట్ అవ్వలేదండి. బుల్లెట్కి బాగా అలవాటు పడిపోయాం కదా, బ్యాక్ పెయిన్ వస్తుంది. మరి తప్పనిసరి పరిస్థితుల్లో రావడం జరిగింది అంతే.
ఆల్మోస్ట్ గోకవరంకి వచ్చేసానండి. మధ్యలో నెల్లిపూడి అని ఒక ఊరు తగులుతుంది. ఒక 2 రూట్లు ఉంటాయి. మీరండి మా తూర్పుగోదావరి జిల్లా కానివ్వండి, లేక మా అల్లూరు జిల్లా కానివ్వండి, ఇంకా పశ్చిమ గోదావరి కానివ్వండి, మా గోదావరి జిల్లాలు ఏమైనా సరేనండి, మా అల్లూరు జిల్లా కానివ్వండి, అడ్రస్ అడిగితేనండి మీకు అసలు ఎంత గౌరవప్రదంగా చెప్తారంటేనండి, వచ్చామండి పక్కనే 2 కిలోమీటర్లండి, తిన్నంగా వెళ్ళిపోవాలండి. ఎంతో గౌరవప్రదంగా చెప్తారండి. గౌరవానికి పుట్టినిల్లండి మా గోదావరి జిల్లాలో. కాకపోతే ఈ మధ్యకాలంలో ఒక చిన్న బాధాకరమైన విషయం ఏమిటి అంటే, ఈ అర్ధరాత్రులు ఈ యొక్క రోడ్స్లో వెళ్తున్నప్పుడు అక్కడక్కడ గాంజా బ్యాచ్ అనేది ఒకటి ఆవిర్భవించడం జరిగింది. అది ప్రభుత్వాలకి కూడా తెలుసు. దయచేసి వారికి నేను ఒక విన్నపం, ఎందుకు మన ఊర్లకు ఒక మంచి పేరు ఉన్నది, మీరు చాలా మంచివారే, I can understand. కానీ పరిస్థితులను బట్టో లేక ఆ యొక్క మత్తు పదార్థం ఇచ్చేటటువంటి ఒక ఉద్రేకము, దయచేసి ఆ యొక్క పరిస్థితుల్లో నుంచి మీరు బయటకు రావాలని వినయపూర్వకంగా నేను విన్నవించుకుంటున్నాను. మనకొద్దు, ఏ పని చేసినా లాభమే కలుగును, కష్టే ఫలి. ఏమండి, చేయుటకు మన చేతుకు వచ్చిన ఏ పనైనా మనం శక్తి లోపం లేకుండా చేసుకుంటే పైన దేవుడు ఉన్నారు, మనల్ని ఆశీర్వదిస్తారండి. దయచేసి ఈ చెడ్డ పేరు మన గోదావరి జిల్లాలకు వద్దు అని నేను మనవి చేసుకుంటున్నాను. అల్లూరు జిల్లాలో అటువంటి చెడ్డ పేరు మనకు వద్దు అని నేను బ్రతిమలాడుకుంటున్నాను. వద్దు అండి, దయచేసి అందులో నుంచి బయటకు వచ్చేసి. Thank you. మీ సహోదరుడిగా ఈ మాటలు చెప్పడానికి ఇష్టపడుతున్నాను. ఏమండి, ఇప్పుడు అలసిపోయి సమస్యలు అన్నం తింటున్నారు, అందరూ కష్టపడుతున్నారు, మీరు కూడా కష్టపడండి. చిన్న పనో పెద్ద పనో మనకి ఒక రాయల్టీ ఉంటుంది, ఒక హుందాతనం ఉంటుంది. మన బలాన్ని ఎప్పుడు మనం నమ్ముకోవద్దు సుమా. నేను బలంగా ఉన్నాను, లేక నేను ఏమైనా చేయగలుగుతాను, అందరము అక్కడి నుంచి వచ్చిన వాళ్ళమే, నేను దానికి అతీతుడిని కాదు. కానీ కన్ను రెప్పపాటులో మనుషులు మాయమైపోతున్నటువంటి రోజులు. మంచి చేద్దాం, మంచిని మిగులుద్దాం, మంచిగా కీర్తిని పొందుకుందాం.
సరే, పచ్చదనం, పచ్చదనము నడుమ రహదారులు. ఎందుకు ఈ మాటలు అంటున్నానంటే కొంతమంది భయపడుతున్నారు, మీ మూలంగా కొంతమంది భయానికి గురవుతున్నారు. ఎందుకండి మనకి వద్దు అండి, దయచేసి మీరే పెద్ద మనసు చేసుకొని ఆ యొక్క వ్యసనం నుంచి బయటికి రావాలని. కొత్తపల్లికి అండి, కొత్తపల్లి ఇంకా 3 కిలోమీటర్లు. ఆ వ్యసనంలో నుంచి బయటకు వచ్చేయాలని నేను పిలుపునిస్తున్నానండి. దయచేసి అర్థం చేసుకోండి. యా, నేను అదే చెప్తూ ఉంటూ ఉన్నాను. Whatever your hand finds to do the work and any work, whatever your hand finds, do it with all of your might. Surely you will get your fruit. Surely you will get your reward and your fruit. Please try to concentrate to do something to earn money. కానీ ఎందుకు ఈ యొక్క గాంజాలకి బానిసలయ్యి, నో, మీరు ఆ విధముగా ఆ స్లావరీలో ఉండకూడదు అనేది నా మనవి. ఎస్, దేవుడు చెప్తూ ఉంటూ ఉన్నారు, మీరు ఏ పని చేసినా సరే దానికి లాభము కలుగుతుందంట. మీ శక్తి వంచన లేకుండా పని చేస్తే దానికి ఫలం ఉంటుందంట. దయచేసి ప్రియ తమ్ముళ్ళారా, ఆ వ్యసనంలో నుంచి బయటకు రండి. మనుషుల మీద దాడులు చేయకండి. ఈ చెడ్డ పేరు మన జిల్లాలకు వద్దు, మన ఊరికి వద్దు. ఒక్కలు మారండి. మీ ప్రభావంతో మీ సన్నిహితులు, మీ హితులు వారు కూడా మారిపోతారు. అవును, నమ్మండి, మార్పు మీతోనే ప్రారంభించబడాలి. ఇది నా మనవి. స్థానికుడుగా, ఒక బాధ్యత కలిగినటువంటి మనిషిగా నేనైతే ఎన్నో రాత్రులు ప్రయాణాలు చేశాను. కానీ దేవుని దయ వల్ల ఎప్పుడు కూడా ఎక్కడ నేను తారస పడలేదు. దేవుడు తప్పించారు. కానీ ఎన్నో చోట్ల విన్నాను ఇలా జరిగింది అని చాలా మదన పడుతూ ఉంటారు. దయచేసి నా మాట అర్థం చేసుకోవాల్సిందిగా మనవి. Please try to understand me in the right way. Yeah, I request you all. Thank you. ఇదిగోనండి, గోకవరంకి వచ్చేసాము. ఈ మధ్యలో ఒక గుడి ఉంటుంది. ఈ రైట్ తీసుకుంటే రంపచోడవరంకి వెళ్ళిపోతామండి బస్ స్టాండ్ మీదుగా. లెఫ్ట్ తీసుకుంటే మనం రాజమండ్రికి వెళ్ళిపోతాం, అంతే. యా, మధ్యలో సీతాఫలకాయలు కొనుక్కున్నాం, అంటే కస్టర్డ్ యాపిల్. ఒకటి ఎక్స్ట్రా వేసారా? వేస్తారు. మా తూర్పుగోదావరి వెళ్ళండి, ప్రేమ కలిగిన వాళ్ళండి. ఒట్టిదే 200 అంటారు, 200 చెప్పి నాకు 120కి ఇచ్చేసాడు. ఏమండి, మా తూర్పుగోదావరిలో చాలా ప్రేమ కలిగిన వాళ్ళండి. అదన్నమాట విషయం. Thank you.
Slamming చేసిన తెలియండి.
రమణ్ బాబు గారు అండ్ నాగేశ్వరరావు గారు, ఇదంతా మా గోకవరం తంటికొండ ప్రాంతంలో ఉన్నటువంటి మా ప్రజానీకం అన్నమాట.
నాగేశ్వరరావు గారు.
మేము గౌరవానికి మర్యాదలకి పుట్టినిల్లు పెట్టినిల్లు అని కూడా చెప్పవచ్చు.
గోకవరం మండలం.
గోకవరం మండలం. అదే చెప్తా ఉంటా ఉన్నాను. ఒకప్పుడు మేము కూడా ఈ రకంగా ప్రయాణంలో వెళ్తూ ఉండేవాళ్ళం. ప్రభువును నమ్ముకున్న తర్వాత జీవన విధానం ఇలాగ సంతోషభరితంగా మారిందని చెప్తున్నాం. అంతే, అంతే కదా? అంతే. సరే దాతృత్వము, ఇది దాతృత్వం అంటే. రమణ గారు, నాగేశ్వరరావు గారు వ్యాపారం కొరకు ప్రార్థన చేయండి అన్నారు. ప్రార్థన చేసి ఫలం ఇస్తున్నారు నాకు. ఇది కదా ఆశీర్వాదం అంటే, ఇది కదా దాతృత్వం అంటే. మనం ఏ స్థితిలో ఉన్నామని కాదు, దాతృత్వం మన హృదయాన్ని కలిగి ఉండటం. దేవుడు మిమ్మల్ని నిండార్లుగా దీవించును గాక. నేను మరలా వస్తూ ఉంటాను, వెళ్తూ ఉంటాను.
Okay sir.
Thank you Jesus. అద్భుతమైన అనుభవాలు, అద్భుతమైన జ్ఞాపకాలు. జీవితం అనేది ఒక ప్రయాణం, అది అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. ఆమేన్.